హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి allam pulusu. ఈ వర్షాకాలం కానీ చలికాలం కానీ వచ్చిందంటే అందరికీ దగ్గులు, జలుబు, జ్వరాలు వస్తాయి కదండి. ఈ allam pulusu ఇలాంటివి తినడం వల్ల మనకి ఈ రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. ఈ allam pulusu ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ allam pulusu మనమైతే చేసేద్దాం. చేసే ముందు ఇంకా మన ఛానల్ చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందుగా వీడియోకి అయితే లైక్ చేయండి. ఇప్పుడు ఈ allam pulusu కావాల్సిన పదార్థాలు అనేది మీకైతే చూపిస్తాను, చూడండి. allam pulusu చేయడానికి మనకి ఎక్కువ అల్లం కావాలనుకుంటారండి, అంత అవసరం లేదు. మనకి ఈ మాత్రం అల్లం అయితే సరిపోతుంది. ఒక రెండు మీడియం సైజుగా అల్లం ముక్కలు, అలాగే ఒక పెద్ద సైజు ఒక ఉల్లిపాయ అండి, ఒక స్పూనున్నర జీలకర్ర, ఒక రెండు స్పూన్లు ఆవాలు, ఒక ఐదారు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు, అలాగే చిన్న బెల్లం ముక్క అండి, ఒక పది వెల్లుల్లిపాయ రెమ్మలు, అలాగే వచ్చేసరికి మనకి పది ఎండుమిర్చి అండి, ఇవి వచ్చేసరికి మూడు కరివేపాకు రెమ్మలు, అలాగే ముందుగానే నానబెట్టుకున్నానండి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పసుపు అండి, ఆయిల్. ఇవేనండి మనకి allam pulusu కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు వచ్చేసరికి మనం ముందుగా ఈ ధనియాలు, మిరియాలు, అలాగే జీలకర్ర అనేది మనం వచ్చేసరికి పొడి చేసుకోవాలండి. ముందుగా ఇవి వచ్చేసరికి పొడి చేసుకుందాం. ముందుగా వచ్చేసరికి ధనియాలు అయితే వేసుకుంటున్నానండి, అలాగే జీలకర్ర, అలాగే మిరియాలు, ఈ మూడు వేసుకొని ముందుగా పొడి చేసుకోవాలి. ఈ మూడు కూడా వేసుకొని బాగా నలిగేయండి. ఇప్పుడు వచ్చేసరికి మిరపకాయలు కూడా వేసేసుకుందాం, ఎండుమిర్చి, ఈ ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా నలిగే వరకు దంచుకుందాం. ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా దంచుకున్నానండి. మనకి బాగా అయ్యింది, బాగా నలిపింది కూడా. ఇప్పుడు వచ్చేసరికి ఈ అల్లం అలాగే మనకి ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం. వీటిని కొంచెం కొంచెంగా వేసుకొని బాగా దంచుకుందాం, ఎందుకంటే మనకి చిన్న రోలు కదండి, ఇది బాగా మనకి సరిపోదు. మనకు అలా దంచుతుంటే నలగట్లేదు అనేసి కొంచెం వాటర్ వేసుకొని ఇలా రుబ్బేసానండి. చూడండి, మనకి బాగా మెత్తగా అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి దీన్ని ఊడ్చుకోవాలి. దీన్ని ఊడ్చుకొని గీతలోకి అయితే వేసుకుందాం సట్లోకి. ఇది వచ్చేసరికి బాగా ఊడ్చుకున్నానండి. ఇప్పుడు ఈ మసాలా ముద్దకి మనం ఇప్పుడు తాలింపు అయితే రెడీ చేయాలి. తాలింపు అయితే వేసేసుకుందాం.
పొయ్యి వెలిగించి పొయ్యి మీద సట్టి పెట్టుకున్నాం కదండి. ఒక మూడు స్పూన్ల వరకు అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీటెక్కిందండి. ముందుగా ఆవాలు అయితే వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లిపాయ రమ్మలు కూడా వేసుకుంటున్నాను. ఇవి రెండు నిమిషాల పాటు బాగా వేగిద్దాం. వెల్లుల్లిపాయలు వేసి రెండు నిమిషాల పాటు బాగా వేగించానండి. ఇప్పుడు వచ్చేసరికి కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. మనకి కరివేపాకు కూడా వేసి ఒక నిమిషం పాటు వేపించానండి. ఇప్పుడు మనం ముందుగా దంచుకున్న ఈ అల్లం ముద్దని ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి. ఈ అల్లం ముద్ద వేసుకొని మనం కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే లేదంటే అడుగు పడుతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా మూడు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. ఈ పసుపు వేసుకుని ఒకసారి కలిపి మరో రెండు నిమిషాల పాటు బాగా మగ్గనిద్దాం. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పడుతుంది. ఈ విధంగా మగ్గించుకున్నాం కదండి. చూసారా, మనకి వచ్చేసరికి నూనె అనేది పైకి తేలుతుంది కదా. ఇప్పుడు వచ్చేసరికి నేను పులుపు తీసి పెట్టుకున్నాను, ఇందాక నానబెట్టుకున్నాను కదా చింతపండు. ఈ పులుపు ఇందులో వేసేసుకున్నాం. వేసేసి ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ కొంచెం పులుపు తీసుకున్నాను, ఇందులో వేసుకున్నాను. ఈ పులుపు వేసుకొని ఒకసారి కలుపుకున్నానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, ఒక అర స్పూన్ వరకు. ఈ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఈ పులుసు అనేది మనం తెరలేదాకా మరిగించాలి. మూత పెట్టుకొని తెరలేదాకా మరిగిద్దాం. చూడండి, మనకు వచ్చేసరికి ఇప్పుడు బాగా తెరబడింది పులుసు అనేది. ఈ విధంగా మరొక మూడు నిమిషాల పాటు బాగా ఉడకనిచ్చాలి. అలాగే ఇప్పుడు బెల్లం అయితే వేసేసుకోవాలి. మనం వచ్చేసరికి ఇంకో మూడు నిమిషాలు బాగా ఉడికించామండి. మనకి వచ్చేసరికి అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి దించేసుకోవడమే.
మనం allam pulusu అనేది పర్ఫెక్ట్గా వండేసాం కదండి. ఇప్పుడు వచ్చేసరికి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఆ బెల్లం వేయడం వల్ల ఆ ఘాటుదనం అనేది మనకి ఈ కారం, ఈ ఘాటుదనం అనేది మనకి బాగా వచ్చింది. బాగుంది, సూపర్ ఉంది. ఇది తినడం వల్ల మనకి చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయని చెప్పాను కదా. ఇది చాలా బాగుంది, చాలా టేస్ట్గా కూడా ఉంది. చాలామంది అనుకుంటారు కదండి ఈ అల్లం తినలేము, చాలా ఘాటుగా ఉంటుంది కదా అనేసి. అలా ఏం లేదు, బాగానే ఉంది. అలాగే మనం ఈ బెల్లం వేయడం వల్ల మనకి ఆ ఒగరు, ఆ ఘాటుదనము అనేది మనకి మళ్ళీ మిరియాలు కూడా వేసాం కదండి, ఆ మిరియాల ఘాటు ఈ బెల్లం వేయడం వల్ల మనకి ఆ ఘాటుదనం, ఆ ఒగరుదనం అనేది కరెక్ట్గా కారం ఉప్పు కూడా మనకి కరెక్ట్గా సరిపోయింది. వేయడం వల్ల చాలా బాగుంది. ఇలాంటివి మనం తినాలి. మన తాతల కాలంలో చాలామంది తినేవారు. ఇప్పుడు వచ్చేసరికి allam pulusu అనేది చాలామందికి తెలీదు. ఈ allam pulusu తినడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మెయిన్గా జలుబు, దగ్గు, అలాగే దగ్గుకి అయితే బాగా పనిచేస్తుంది. ఇది చాలా బాగుంది కూడా, మీరు కూడా ట్రై చేయండి. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో కుకింగ్ వీడియోస్ కోసం మన వింటేజ్ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్.